గ్రామ పార్టీ అధ్యక్షులు నాని గారిని 5,36,000
చేసుకున్నాం.
కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళద్దు. ఆదాయం పెరుగుతాం, అభివృద్ధి చెప్పినట్టు.
అలాగే నేను ఏ ఊరు వెళ్ళినా
మనకి పశువుల్లో కూడా అంబులెన్స్ ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఇంతకుముందు ఎవరైనా సరే రైతు ఫోన్ చేస్తే అంబులెన్స్ వెళ్ళేది. దీనివల్ల ఎక్కువ ప్రయోజనం కలగడం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒకసారి రివ్యూ తీసుకొని ఏవైతే మనకు 300 చిల్లర అంబులెన్స్లు ఉన్నాయో పశువులువి, అందులో 50% 175 అంబులెన్సెస్ ఏదైతే మెడికల్ అండ్ హెల్త్లో 104 లాగా ఒకరోజు ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలోనే డాక్టరు, మందులు, సిబ్బంది అందరూ కూడా ఉండి ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడ ఉన్నటువంటి పశువులకి ట్రీట్మెంట్ చేసి ఇంకో గ్రామం మరుసటి రోజు వెళ్ళే విధంగా ఒక కొత్త సిస్టాన్ని తీసుకొచ్చాం. దాన్నే ఇప్పుడు మనం ప్రారంభించాం. రేపటి నుంచి ఏదైతే ఈ వెహికల్స్ అన్నీ కూడా మెడికల్ అండ్ హెల్త్లో 104 ఏదైతే ఏ ఫెసిలిటీ లేనటువంటి గ్రామాలు, అక్కడ హాస్పిటల్ లేనటువంటి గ్రామాలను ఐడెంటిఫై చేసి ప్రతి 20 రోజులకు ఒకసారి ఆ గ్రామానికి రొటీన్లో వెళ్ళే విధంగా ఈరోజు వాహనాలన్నీ ప్రారంభించాం. దీన్ని కూడా మీ గ్రామానికి ఈరోజు 104 మెడికల్ అంబులెన్స్లు ఎలాగైతే మీ ఊరికి వస్తున్నాయో అదేవిధంగా వెటర్నరీ అంబులెన్స్లు కూడా వస్తాయి. మీ ఊరికి వచ్చేటప్పుడు రైతులందరూ దీన్ని ఉపయోగించుకొని మీ యానిమల్స్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించుకొని ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తం 365లు ఒకే విధంగా పెడితే కొన్నింటికి పని ఉంటుంది, కొన్నింటికి పని ఉండటం లేదు. ఈరోజు అన్ని వెహికల్స్కి పని కల్పించాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎన్నిసార్లు వచ్చినా మొట్టమొదటిసారిగా ఆయన శాఖకు సంబంధించి అఫీషియల్ ప్రోగ్రామ్ గన్నవరం నియోజకవర్గం వచ్చినందుకు ఆయనకి welcome చెప్తూ మా సమస్యల చిట్టా కూడా కొంచెం అవి కూడా వినాలన్న కొంచెం. అలాగే నేను ఏ ఊరు వెళ్ళినా సుపరిపాలన తోలుడికి ఎక్కడ డబ్బులు లేవన్నా ఎంపీడీఓ సగం, సర్పంచ్ సగం మనం ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేయకుండా ఊర్లోంచి బయటకు రాను, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్ కానీ.
సిహెచ్సి సెంటర్ని అడిగితే ప్రభుత్వం నిధులు లేముంటే కోల్ ఇండియా చైర్మన్ అడిగి 2,35,00,000 కానీ, హెచ్సిఎల్ అడిగి కానీ, ఈ మిగతా కంపెనీలను అడిగి కానీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నా. దురదృష్టకరమైనటువంటి ఎన్టీ రామారావు మహానుభావుడు పార్టీ వ్యవస్థాపకుడు పేరు మీద ఉన్న ఎన్టీఆర్ వెటర్నరీ కళాశాల ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉంది. దానికి గోడలు కూడా బాగుని పరిస్థితి. ఆ కాలేజీకి వెళ్ళి అడిగితే డబ్బులు లేవన్నారు. మంత్రి గారికి ఆల్రెడీ లెటర్ ఇచ్చాను. అది ఒక్కటి శాంక్షన్ చేయాల్సిందిగా మా నియోజకవర్గం వచ్చినందుకు దయచేసి అది చేయాల్సిందిగా మంత్రి గారిని విన్నవిస్తూ, అలాగే గన్నవరం నియోజకవర్గంలో పశువులు ఎక్కువ మిగతా అన్ని చోట్ల కన్నా. దానికి ప్రధానమైన కారణం యాదవ సోదరులు దాదాపు 32-33 వేల మంది నా నియోజకవర్గంలో ఉండటం వల్ల గొర్రెలు కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ ఈ నియోజకవర్గంలో ఈ కృష్ణా జిల్లాలో ఎక్కువ ఉండటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే క్షీరసాగర్ విప్లవానికి నాంది పలికి ఈ పాల కేంద్రాలు రావడానికి ప్రధాన కారకుడు. ఆ రోజున పిల్లల్ని కాల్చేస్తుంటే జయాంధ్ర ఉద్యమంలో నా పిల్లలు నా పిల్లలంటే అసూలు బాసి గన్నవరం నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఒక్కడే మంత్రిగా పనిచేసి అసూలు బాసిన కాకాని వెంకటరత్నం గారిని స్మరించాల్సిన అవసరం ఉంది. రైతులకు రెండో ఇన్కమ్ లేదు, ఆడవాళ్ళకి డబ్బులు ఉండాలనే ఉద్దేశంతో చదువు లేకపోయినా పాల కేంద్రాలను నిర్మించి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా జిల్లా నమూనాగా తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో పాల కేంద్రాలు వచ్చినాయి అంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని వెంకటరత్నం గారు అంటే ఏమాత్రం సందేహం లేదు. అలాగే శాసనసభ్యుడిగా మాట్లాడతాం కాదు కానీ పశుపోషకుడిగా మాట్లాడతాను. నాకు 7-8 తరాల నుంచి ఒంగోలు ఆవులు ఉన్నాయి. నేను 5 సంవత్సరాలు పందిపెట్లు మేపా. దామోదర్ రెడ్డి గారు IT మంత్రితో, కుక్కల నాగేశ్వరరావు జిల్లా పరిషత్ చైర్మన్తో, నేను పేరు ఉచ్చరించడం ఇష్టం లేని గుడివాడ అతను ఒకటితో, ఇలాంటి వాళ్ళతో పోటీ పడినప్పుడు నాకు 5 జతలు 70 పందిపెట్లు మేపా. ఇవాళకి నా దగ్గర ఒక 25 ఒంగోలు ఆవులు ఉన్నాయి. మొన్న ఒంగోలు జాతి అంతరించిపోతుందని చెప్పి ఇంకా ఫోటోలో లేకుండా ఇంకా బయట చూపించగలుగుతున్నాం అంటే దానికి ఇద్దరే కారణం, ప్రభుత్వం కాదు. ఒకటి, పశు పోషకులు ఎవరైతే ఈ కీర్తి కోసం మేపుతారో మహానంది గెలవాలని 100 సంవత్సరాల నుంచి ఎడ్లు మేపేవాళ్ళని చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతల కాలం నుంచి ఒకసారి గెలవాలని ఎడ్లు మేపే సంస్కృతి రాయలసీమలో ఉంది. అలాగే అదే మహానందిని 72, 73లో పెనుమత్స గ్రామం మా ఊరు ఫేమస్ అవటం కారణం మహాయోగి తల్లి ఎన్లైటన్ ఉంటాం. అలాగే తర్వాత మా పెద్దనాన్న బుజ్జిగారు నేను ఫస్ట్ టైం సర్కారు జిల్లా నుంచి వెళ్ళి ఎడ్ల పందాలు గెలిచిన పరిస్థితి. ఒంగోలు జాతి ఆవుల్లో ఒంగోలు జాతి గిత్తలు కరువుదీలో ఒక ఆంబోతుని, కాటూరులో ఒక ఆంబోతుని బ్రెజిల్ వాళ్ళు తీసుకెళ్తే ఇవాళ బ్రెజిల్ ఆర్థిక వ్యవస్థ లక్షల కోట్ల రూపాయలు ఉందంటే అది కారణం మన ఒంగోలు ఆవు, ఒంగోలు గిత్త అంటే ప్రపంచం ఆశ్చర్యపోని పరిస్థితి. కానీ గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే ఈ జాతి పుట్టిందో అదే జాతి మనుగడ ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి. రాష్ట్ర జంతువుగా పేరున్న ఒంగోలు గిత్త ఇవాళ పేపర్లకు పరిమితం అయిపోయే పరిస్థితి. ఇంకా ఎడ్ల పందాలు పెట్టే పత్తిపాటి పుల్లారావు పెడుతున్నాడు ఇప్పుడు 2 రోజుల నుంచి. రాజకీయ నాయకులు కానీ ఇండస్ట్రీస్లు కానీ ఈ పందాలు పెడతాం వల్ల ఇంకా అంతరించిపోలేదు. కానీ నాకు తెలిసి బహుశా 2-3 వేల ఆవులు కూడా ఉండుండవేమో నా అనుమానం. ఇప్పుడు ఒంగోలు ఆవులు గిత్తలైతే మరీ దారుణం. వ్యవసాయం ట్రాక్టర్లు వచ్చిన తర్వాత పైపాటుకు తప్ప ఎడ్లను వాడిన పరిస్థితి. ఓన్లీ కేవలం పందిపెడ్లు మేపేవాళ్ళు మాత్రమే ఒంగోలు జాతి ఉంది.
దీన్ని మంత్రి గారు అనుకుంటే చేయగలరు, మనం మామూలుగా మనుషులు అనుకుంటే చేయలేరు ఎవరు. కానీ మంత్రి గారు ఇచ్చేస్తే ఆచంద్ర తారార్కం ఒంగోలు జాతిని పశుపోషణని సేవ్ చేసిన మంత్రిగా అచ్చెన్నాయుడు గారి పేరు చరిత్రలో లిఖితం అవుతుందంటే ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి ఒంగోలు జాతి ఆవుల్ని అంటే పాలు తక్కువ ఇస్తాయనే కారణంతో వయసుడి నాడుననే ఏదో పాట సినిమాల పాటలలాగా ఒంగోలు జాతిని అంతరించిపోతుంది. మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడే గౌరవ మంత్రి గారికి ఆ నోట్ కూడా ఇస్తా. సెస్ చేసి at least registration stamp and రిజిస్ట్రేషన్కి ప్రతి 5 రాష్ట్రాల్లో వాళ్ళకి ప్రత్యేక విభాగం ఉంది, కర్ణాటక కానీ రాజస్థాన్ కానీ ఇలా. అట్లాంటిది మనం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంప్ యాక్ట్ తీసుకొచ్చి కనీసం సంవత్సరానికి ఒక 3-4 వేల కోట్లు మిగిలే పరిస్థితి. దాంట్లో 5%, 2%, 3% ఈ ఆవుల సంరక్షణ కోసం కేటాయించాలని. అలాగే ఈయన మంత్రిగా ఉన్న టైంలో ఎట్టి పరిస్థితుల్లో ఒంగోలు ఆవులు గిత్తలు రైతులు అమ్మేస్తుంటే బంగ్లాదేశ్ వెళ్ళిపోయే పరిస్థితి. వాటిని చాలామంది డబ్బు పాపిస్తుంది అని అనలేం, కానీ ఉత్తమ సంపాదన, నీచ సంపాదన, అధమ సంపాదనలో డబ్బు ఏ పనైనా చేపిస్తుంది కాబట్టి యానిమల్ సర్దుకుంటాకు వీలు లేకపోతే కాళ్ళు బయట ఉండి లారీలు వెళ్తున్నా కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. గౌరవ మంత్రి గారు ఒంగోలు ఆవులు, ఒంగోలు గిత్తలు కానీ ఒంగోలు ఆవులు కానీ, కొన్ని గిత్తలు అంటే వదిలేసిన ముక్కోటి దేవతలను ఆవు విషయంలో ఉన్న కనీసం ఈ అక్రమంగా వెళ్ళే వాటిని పట్టుకుంటానికి తక్షణం చట్టం తేవాల్సిన అవసరం ఉందని భావిస్తూ, రాబోయే కాలంలో విజయవాడ సిటీలో హాస్పిటల్స్ ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళ టైంలో 2 మంచి సెక్టార్లు ఉంటే అప్పర్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానీ వెటర్నరీ సిస్టమ్ కానీ బ్రిటిష్ వాళ్ళ టైంలో చాలా బాగుందని చెప్పక తప్పని పరిస్థితి. కానీ ప్రజాప్రభుత్వాలు మారిన తర్వాత ఏ పార్టీలు అధికారంలో ఉన్నా ప్రజా సమస్యలు మారినాయి, ప్రియారిటీస్ ప్రభుత్వాలకు మారినాయి, వెటర్నరీ డిపార్ట్మెంట్ని కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి. వెటర్నరీ డిపార్ట్మెంట్లో ఉన్న 680 మండలాల్లో మండలానికి ఒక మంచి హాస్పిటల్ పెట్టాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ, ఈ రీఆర్గ్ చేస్తే తప్ప ఊరినే హాస్పిటల్స్ విజయవాడ టౌన్లో ఉంటే విజయవాడ టౌన్లో యానిమల్స్ లేవు. వాటిని మార్చి స్టాఫ్ను కరెక్ట్గా మంత్రి గారు అనుకుంటే 2 రోజుల్లో అయిపోతుంది. అది చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతూ మా కాన్స్టిట్యున్సీకి అఫీషియల్ ప్రోగ్రామ్కి వచ్చేందుకు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఒంగోలు జాతి పట్ల ఒక పశు పోషకుడిగా అడిగినట్టును పరిశీలించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని బెగ్గింగ్ చేస్తున్నాను అనుకున్నా పర్లేదు కానీ అన్న ఈ ఒక్క పని చేయి. Thank you. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడారు.